జై శ్రీ గణేష. మనం నిన్నటి ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నాం? తక్షకుడు బతుకు జీవుడా అంటూ పారిపోయాడు, సర్పయాగం ఆగిపోయింది. కానీ జనమజయుడి మనసులో మాత్రం విపరీతమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. అరే, పాండవులు అంత గొప్పవాళ్ళు అంటారే, అంత గొప్పవాళ్ళు ఎందుకు ఇలాంటి యుద్ధం చేశారు? ఇన్ని కోట్ల మంది ప్రాణాలు తీసింది ఇప్పుడు నేను కూర్చున్న ఈ సింహాసనం కోసమా? అన్నదమ్ములు ఇద్దరిని కూర్చోబెట్టి పెద్దలు మాట్లాడలేకపోయారా? భీష్ముడు అంటారు, ద్రోణుడు అంటారు, శ్రీకృష్ణుడైతే ఏకంగా దేవుడు అంటారే. ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ఉండగా కూడా ఈ యుద్ధం ఎందుకు జరిగింది? దీనివల్ల మేమేమైనా బాగుపడ్డామా? చుట్టాలు లేరు, బంధువులు లేరు, పలకరించే వాళ్ళు లేరు. అంటే ఇంత భయానకరమైనటువంటి యుద్ధము అంత మంచి వాళ్ళైనటువంటి పాండవులు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇలాంటి అనేక ఆలోచనలు ఆయన మనసులో మెదులుతుంటాయి. అదే సమయంలో అక్కడికి వ్యాసమహర్షి వచ్చారు. వ్యాసమహర్షితో పాటు వైశంపాయనుడు కూడా వచ్చారు. అదే మంచి విషయం అనుకున్నటువంటి జనమజయుడు తన మనసులో ఉన్నటువంటి మాటలన్నీ కూడా వారి ముందు ఉంచారు. అప్పుడు వైశంపాయనుడు జనమజయుడికి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, పాండవులు నిజంగా ధర్మం వైపుగా నిల్చున్నారు, అసలు జరిగిందేంటో నువ్వు ముందు తెలుసుకో అని చెప్పేసి వాళ్ళ పూర్వీకుల కథ చెప్తున్నాడు. ఎక్కడి నుంచి కథ మొదలు పెడతారంటే వసురాజు నుంచి కథ మొదలు పెడతారు. ఈ వసురాజు ఎవరో తెలుసా? మనకు ramayanam బాలకాండ ప్రకారం సీతారాముల కొడుకైనటువంటి కుశుడికి విదర్భరాజు కుమార్తెకు పుట్టిన నాలుగవ సంతానమే ఈ వసురాజు. ఈ వసురాజు చేదీ నగరాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ చేదీ నగరాన్ని ఆనుకొని అక్కడే శక్తిమతి అనేటువంటి నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. శక్తిమతి నది పక్కనే కోలాహలం అనేటువంటి ఒక పెద్ద పర్వతం కూడా ఉంది. మీకు Mahabharatam చెప్తున్నప్పుడు నదులు, పర్వతాలు, సముద్రాలు ఇవన్నీ కూడా మానవ రూపంలో వస్తుంటాయి. గంగ కానీ పర్వతరాజపుత్రిక పార్వతి అంటాం మనం. సో ఇవన్నీ కూడా మనకు మనుష్య రూపంలో కానీ లేదా వివిధ రూపాల్లో వాళ్ళు సజీవంగా ఉంటూ ఉంటాయి. సో అలాగే ఈ శక్తిమతిని కోలాహలము అనేటువంటి పర్వతం ఏదైతే ఉందో అవి రెండు కూడా ప్రేమించుకుంటాయి. దీనిలో భాగంగా ఏమవుతుందంటే శక్తిమతి పర్వతాన్ని ముందుకు వెళ్లకుండా కోలాహలం అడ్డుపడుతుందనమాట. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వీరిద్దరికీ గిరిక అనే పుత్రిక, వసుపద అనేటువంటి కొడుకు పుడతాడు. అయితే చేదీ నగర ప్రజలకు ఇప్పుడు ఏంటి, తాగడానికి నీరు లేదు. ఆ కారణంగా శక్తిమతి పర్వతం నుంచి ఈ శక్తిమతి ఏదైతే నది ఉందో దాని నుండి కోలాహల పర్వతాన్ని తీసేస్తాడు వసురాజు. దాంతో శక్తిమతి మళ్ళీ ముందుకు ప్రవహించడం మొదలు పెడుతుంది. తన కూతురు అయినటువంటి గిరికను వసురాజుకిచ్చి పెళ్లి చేస్తారు.
సో ఇలా వసురాజు గిరిక ఇద్దరు భార్యాభర్తలు అవుతారు. ఎవరైతే వసుపదు శక్తిమతి కొడుకున్నారో తను సైన్యాధ్యక్షుడిగా చేది నగరానికి ఉంటాడు. సో ఇలా కొంతకాలం గడిచిపోతూ ఉంటుంది, అంతా సజావుగా జరుగుతుంది. ఒకరోజు వసురాజు వేటకని వెళ్తాడు. అలా వేటకని వెళ్ళిన క్రమంలో ఏమవుతుందంటే తన మనసులో గిరికనే తలుచుకుంటూ ఉంటాడు. తను ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఇప్పుడు ఎక్కడ ఉందో అని చెప్పేసి. ఈ క్రమంలోనే అతనికి వీర్యస్ఖలనం జరుగుతుంది. అప్పుడు ఏమనుకుంటాడంటే దాన్ని ఒక ఆకులో పెట్టేసి దీన్ని వెంటనే నా భార్య అయినటువంటి గిరికకివ్వు, తాను గర్భధానం చేస్తుంది, అంటే తాను గర్భవతి అవుతుంది దీని ద్వారా అని చెప్పేసి అక్కడే ఉన్న ఒక డేగకు చెప్పి ఆ మూటనిచ్చి పంపించేస్తాడు. కానీ ఆ డేగ వెళ్తున్నటువంటి క్రమంలో ఏమవుతుందంటే తన నోటి నుండి అది జారి అక్కడే ఉన్నటువంటి నదిలో పడిపోతుంది. ఈ నదిలోనే అద్రిక అనేటువంటి చేప ఉంటుంది. ఈ అద్రిక ఎవరంటే కొంతకు ముందు ఒక అప్సరస, కానీ శాపవశాన ఆమె ఆ నదిలో చేపై ఉంటుంది. ఈ మూటను ఆ చేప ఏదైతే మింగేస్తుంది. కొంతకాలం గడిచాక ఆ చేప గర్భవతిగా మారడం, మనుష్య పిల్లలిద్దరికీ జన్మనిస్తుంది. ఆ తర్వాత వెంటనే తనకు శాప విమోచనం అయిపోయి అద్రిక వెళ్ళిపోతుంది. అలా పుట్టినటువంటి పిల్లలు ఒకరే satyavathi. తననే మత్స్యగ్రంథి అని కూడా అంటారు. ఈ సత్యవతే పాండవుల తాత యొక్క తల్లి, అంటే తొలితరం కథానాయిక అనమాట. ఈమె నుంచి అసలు స్టోరీ Mahabharatam అనేది మనకు స్టార్ట్ అవుతుంది. satyavathi మొదటి తరం కథానాయకి అయితే shanthanu మొదటి తరం కథానాయకుడు అవుతారు. satyavathi shanthanu ఒకసారి కథలోకి వస్తే మనకు అసలు కథ అనేది ముందుకెళ్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి పాండవుల తాత, తండ్రి, పాండవులు, అలా వాళ్ళ వంశం అనేది మొదలవుతుంది. ఇప్పటివరకు నేను చెప్పినటువంటి కథలో మీరు చూసుకుంటే మనం ముందు ఉన్నటువంటి ఇప్పటివరకు ఎపిసోడ్స్ని మనం అనలైజ్ చేసుకుంటే ఎలా జరుగుతుంది, పైలముని అనేటువంటి ముని భార్యకు కమ్మలు పెట్టుకోవాలనేటువంటి ఆలోచనకి నాగవంశమే నాశనం అయిపోయింది. అలాగే ఎక్కడో ఉన్న అద్రిక శాపానికి ఇక్కడ satyavathi పుట్టింది. అంటే మహాభారతంలో అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఏదో ఒక చిన్న సంఘటన జరుగుతుంది, ఆ చిన్న సంఘటనలన్నీ కలిసి మరో పెద్ద సంఘటనకు దారితీస్తాయి. అంటే నథింగ్ బట్ బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటాం కదా, అదే ఎఫెక్ట్ మనకు భారతం మొత్తం కనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికైతే సత్యవతిని మనం కథలోకి తీసుకొచ్చాం. ఇప్పుడు shanthanu కథలోకి రావాలి.
నేను Mahabharatam ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే Mahabharatam ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.